ప్రధాన కారణం అదే గ్రామంలో గుండమ్మకు మరియు రాఘవరెడ్డికి ఉండే పొలం తకరారు రెండు వేల పంతొమ్మిదిలో రాఘవరెడ్డి బంధువైన తిరుమలమ్మ నుంచి గుండమ్మ కొడుకు పేరు మీద నాలుగు ఎకరాల పొలం కొన్నది అప్పటి నుంచి ఈ తకరారు జరుగుతుంది ఎందుకంటే రాఘవరెడ్డికి సంబంధించిన బంధువులు అని చెప్పేసి ఆ పొలం రాఘరెడ్డికి వస్తుందని లేదు మేము కొన్నామని చెప్పి గుండమ్మ వాళ్ళు పోవడం ఈ విధంగా రకరకాల పిటిషన్లు కోర్టులో దావాలు వేసుకోవడం కూడా జరిగింది ఈ హత్య జరగడానికి ప్రధాన కారణం ఆ పొలం ప్రకరాల నాగనాథనహల్లి గ్రామంలో పన్నెండవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అదే గ్రామానికి చెందిన గుండమ్మను రాఘవేందర్ రెడ్డి అలయాస్ రాఘవ రెడ్డి అతని కొడుకు రెడ్డి సుబ్బారెడ్డి సోమశేఖర్ రెడ్డి బోయ రామకృష్ణ గోవిందు అనే ఆరు మంది కలిసి రెడ్డి డాక్టర్తో బుద్ధి ఉండమ్మని చంపడం జరిగింది అదేవిధంగా పురుషోత్తం రెడ్డిని కూడా సంపాదన ఉద్దేశంతో కర్రలతో కొట్టి గాయపడటం జరిగింది ఈ కేసు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆయన యొక్క పర్యవేక్షణలో ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు లాబన్న సమాచారం మేరకు చిరుగుప్ప క్రాస్ వద్ద పై తెలిపిన ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది వారు నేరాన్ని మా పెద్ద మనుషుల సమక్షంలో అంగీకరించినారు అంతేకాకుండా వారి యొక్క ఒప్పుదల స్టేట్మెంట్ మేరకు వారే నేరానికి ఉపయోగించిన ట్రాక్టర్ దాచిన స్థలం చూపించడం జరిగింది అదేవిధంగా నేరానికి ఉపయోగించిన కర్రను కూడా చూపించడం జరిగింది దాన్ని కూడా ఆ ట్రాక్టరు మరియు కర్రను కూడా సీజ్ చేసుకోవడం జరిగింది వీరందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది జే శివనారాయణ స్వామి డీఎస్పి ఆదర్